తెలుగు సినీ నాలుగు స్తంభాలలో ఒక స్తంభమైన అందాల నటుడు శోభన్ బాబు, ఆయన జీవితంలో కూడా ఒక ప్రయోగం జరిగింది. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటి నుండి పద్నాలుగు వరకు ఆయన సినిమాలు మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. అది ఒక గొప్ప ప్రయోగం, ఒక గొప్ప ఆనందం అభిమానులకు. జనవరి ఒకటిన PandantiJivitam, జనవరి తొమ్మిదిన jafamondi, జనవరి పద్నాలుగున devudumavayya. విషయం ఏంటంటే అప్పుడు నాగేశ్వరరావు సినిమాలు, Krishna సినిమాలు, తర్వాత గజదొంగ రామారావు సినిమాలు ఉన్నా కూడా ఏమాత్రం కేర్ చేయకుండా పదమూడు రోజుల వ్యవధిలోనే మూడు సినిమాలు ఒకే హీరో రిలీజ్ కావడం గొప్ప విషయం. ఆ తర్వాత PandantiJivitam కూడా బాగాడిందండి. కానీ PandantiJivitam లో సుజాత, విజయశాంతి ఉన్నారు, తాతినేని రామారావు దర్శకులు. జగన్లో కూడా Jafamondi రతి అగ్నిహోత్రి, వి మధుసూదన్ రావు చేశారు. జనవరి తొమ్మిది రిలీజ్ అయింది. తర్వాత జనవరి పద్నాలుగున devudumavayya, వాణిశ్రీ విజయశాంతి, కె వాసు దర్శకత్వం వహించారు. ఈ రకంగా ఆ రోజుల్లో ఒక అంకిత భావం ఉండేదన్నమాట. సినిమా రిలీజ్ చేయాలి, అభిమానుల కోసం రిలీ వాళ్ళు వాళ్ళు ఆనందపడాలి, హిట్టు ఫ్లాపు పోటీ పక్కన పెట్టి. ఈ రోజుల్లో ఆ పరిస్థితి ఏంటి? ఒక సినిమా, ఒక హీరో సినిమా ఒకటి రిలీజ్ అయితే ఈ రోజుల్లో రెండేండ్ల మూడేండ్ల ఏమో తెలియదు. ఇప్పుడు మహేష్ బాబు సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు, అల్లు అర్జున్ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు. కానీ ఆ రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా కనీసం ఐదారు సినిమాలు, Krishna ఒకసారి పదిహేడు సినిమాలు చేశారని విన్నాను. ఆ రకంగా ఆ రోజుల్లో ఒక చక్కటి అంకిత భావం ఉండేదండి, సినిమా షూటింగ్ కానీ రిలీజ్ కానీ. తిరిగి అలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో మనం వెయిట్ చేసి చూద్దాం.